మాజీ ఉప ప్రధాని, బీజేపీ వ్యవస్థాపకుల్లో ఒకరైన సీనియర్ రాజకీయ నేత ఎల్కే అద్వానీకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారతరత్న అవార్డును ప్రదానం చేశారు. అనారోగ్య కారణాల దృష్ట్యా అద్వానీ బయటికి రాలేనని, ఈ నేపథ్యంలో ఢిల్లీలోని అద్వానీ నివాసంలోనే ఈ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ప్రధాని మోదీ, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పాల్గొన్నారు. మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీకి ఈ ఏడాది ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం భారతరత్న పురస్కారాన్ని ప్రకటించింది. ఇక మరోవైపు రాష్ట్రపతి భవన్లోని దర్బార్ హాల్లో నిన్న నిర్వహించిన కార్యక్రమంలో భారతరత్న పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. పివి నరసింహారావు తరపున ఆయన కుమారుడు ప్రభాకర్ రావు భారతరత్నను స్వీకరించారు. చరణ్ సింగ్ తరపున ఆయన మనవడు జయంత్ సింగ్, ఎంఎస్ స్వామినాథన్ తరపున ఆయన కుమార్తె నిత్యారావు, కర్పూరి ఠాకూర్ తరపున ఆయన కుమారుడు రామ్నాథ్ పురస్కారాలను స్వీకరించారు.